నిమ్మకాయలు తాజాగా ఉండాలంటే ఇలా చేయండి. నీళ్లలో నిల్వ. నిమ్మకాయలు పాడవకుండా ఎక్కువ కాలం పాటు ఉండాలంటే నీళ్లలో నిల్వ చేయండి. ఒక గాజు జారు తీసుకుని అందులో నీళ్లు పోసి నిమ్మకాయలను ఉంచి ఫ్రిడ్జ్లో పెడితే తాజాగా ఉంటాయి. పొడి ప్రదేశంలో నిమ్మకాయలకు తడి తగలకుండా పెడితే ఎక్కువ కాలం పాటు నిల్వ ఉంటాయి, త్వరగా పాడవవు. అందుకే నిమ్మకాయలకు తేనె తగలకుండా డబ్బా లేదా కవర్లో ఉంచాలి. ఫ్రిడ్జ్లో నిమ్మకాయలు ప్లాస్టిక్ కవర్ లేదా జిప్లాక్ కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టండి. ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేయడం వల్ల 2-3 వారాల పాటు నిల్వ ఉంటాయి. Air tight container. Air tight కంటైనర్లో నిమ్మకాయలను స్టోర్ చేస్తే కూడా ఎక్కువ కాలం పాటు నిల్వ ఉంటాయి, అంత ఈజీగా పాడవవు. కట్ చేస్తే నిమ్మకాయలు కట్ చేసిన తర్వాత ప్లాస్టిక్ డబ్బా లేదా కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టండి. అప్పుడు అవి పాడవకుండా ఉంటాయి. ఉప్పు, పంచదార. కట్ చేసిన నిమ్మకాయలపై ఉప్పు కాని పంచదార కాని చల్లి పెట్టండి. అలా వేయడం వల్ల కూడా త్వరగా పాడవవు. నిమ్మకాయ జ్యూస్. నిమ్మకాయలను నేరుగా కాకుండా రసం తీసి ఫ్రిడ్జ్లో పెట్టండి. ఇది కూడా ఎక్కువ కాలం పాటు నిల్వ ఉండేలా చేస్తుంది. నిమ్మకాయ ఐస్ క్యూబ్. నిమ్మకాయ రసం తీసి ఐస్ క్యూబ్ ట్రేలో వేసి స్టోర్ చేయండి. ఇలా చేయడం వల్ల కూడా ఎక్కువ కాలం పాటు నిల్వ ఉంటాయి. పేపర్ టవల్తో నిమ్మకాయ ఫ్రెష్గా ఉండాలంటే పేపర్ టవల్తో రాప్ చేసి పెట్టండి. తేమె ఉండదు, నిమ్మకాయలు ఎక్కువ కాలం పాటు నిల్వ ఉంటాయి. మీకు మా వీడియోలు నచ్చినట్లయితే లైక్, కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.